శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. అప్పుడు సమాధానకర్తయగు దేవుడు మీకు తోడైయుండును. దేవుడి లేఖన భాగము ద్వారా మనతో మాట్లాడునుగాక. ఆమేన్. సమాధానకర్త అయిన దేవుడు ఎవరికి తోడై ఉంటాడో ఆ వ్యక్తి అన్ని చోట్ల దీవించబడుతూనే ఉంటాడు. సంఘములో ఉన్న, సమాజంలో ఉన్న దేవుడు తోడుగా ఉంటే యోసేపులాగా వర్ధిల్లుతాడు, దానియేలులాగా దీవించబడతాడు, అబ్రహాము వలె ఆశీర్వాదమునకు కారకుడు కాగలుగుతాడు. ప్రియ మిత్రులారా, సమాధానకర్త అయిన దేవుడు ఎప్పుడు తోడై ఉంటాడు? అప్పుడు సమాధానకర్తయగు దేవుడు మీకు తోడై ఉండును. ఎప్పుడు అంటే, మీరు నా వలన ఏమి నేర్చుకుని అంగీకరించారో, నా యందున్నట్టుగా ఏవి విన్నారో, ఏవి చూచారో అట్టి వాటిని చెయ్యండి. అప్పుడు సమాధానకర్త అయిన దేవుడు మీకు తోడై ఉంటాడు అంటాడు పౌలు. ప్రియమిత్రులారా, పౌలు వల్ల ఏమి నేర్చుకున్నారో, ఏం విన్నారో, పౌలు ఏం కలుగున్నాడని వీళ్ళు చూశారో, వీళ్ళు విన్నారో దానిని చేయమని చెబుతున్నాడు. పౌలు ఏం కలుగున్నాడు? ఫిలిప్పీ 1:29 అంటాడు, మీరు నా యందు చూచినట్టు నా యందున్నదని మీరిప్పుడు వినినట్టు పోరాటము మీకును కలిగి ఉన్నందున. ప్రియమిత్రులారా, అపోస్తులుడైన పౌలు పోరాటం కలిగి ఉన్నాడట. ఏం పోరాటం? రాజకీయ హక్కుల కోసమా? భౌతిక సంబంధమైన పోరాటమా? కానే కాదు. పౌలు కలిగి ఉన్న పోరాటము ఫిలిప్పీ 1:7 చెబుతున్నాడు, సువార్త పక్షమున వాదించుటయందు, దానిని స్థిరపరుచుటయందు. సువార్త విశ్వాసపక్షంగా మాట్లాడతాడు, దేవుని సత్యము కొరకు వాదిస్తాడు, దేవుని సత్యాన్ని నిలవబెట్టడానికి అహర్నిశలా ప్రయాసపడతాడు. ఇది అపోస్తులుడైన పౌలు కలిగి ఉన్న పోరాటం. ప్రియమిత్రులారా, దేవుని సత్యము కొరకైన రోషం ఎవరికుంటుందో, సత్యవాక్యాన్ని గ్రహించి సత్యము కొరకు పోరాటం ఎవరైతే చేస్తారో వారికి సమాధానకర్తయగు దేవుడు తోడుగా ఉంటాడు, విజయాన్నిస్తాడు. అన్ని స్థలాలలో నిలవబెట్టి తన నామ మహిమ కొరకు వారిని వాడుకుంటాడు. ప్రియమిత్రులారా, భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలు ఎన్ని పొందుకున్నా దేవుని సత్యాన్ని గ్రహించకపోవడం, సత్యం కోసం పోరాడకపోవడం మన జీవితంలో ఎనలేని లోటు, తీవ్ర అవమానానికి కారణం. దేవుని సత్యము కొరకు పోరాడే యోధులమై అపోస్తులుడైన పౌలు వలె దేవుని సత్యము కొరకు పోరాడదాం. సత్యవాక్యమును చేతబట్టుకుని జ్యోతుల వలె ప్రకాశిందాం. అప్పుడే సమాధానకర్తయగు దేవుడు మనకు తోడై ఉంటాడు. దేవుడు ఈ ఉదయకాలమున సత్యము కొరకైన ధ్వజమెత్తే సైనికులుగా మనలను తీర్చిదిద్ది సమాధానకర్తయగు దేవుడు తోడై ఉండి సంపూర్ణ ఆశీర్వాదములోనికి మనలను నడిపించునుగాక. ఆమేన్.